siddipet జిల్లా వ్యాప్తంగా పలు విద్యాసంస్థల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు సందడిగా సాగాయి. సాంప్రదాయ వస్త్రాలు ధరించిన విద్యార్థులు తీరొక్క పూలతో బతుకమ్మ పేర్చి ఆడిపాడారు. అమ్మాయిల ఆటపాటలతో విద్యాసంస్థలు కోలాహలంగా మారాయి.
siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో మహిళా టీచర్లు, విద్యార్థినులు రంగురంగుల పూలతో బతుకమ్మలను అందంగా పేర్చి ఆట పాటలతో అలరించారు. తెలంగాణ సాంప్రదాయ పండుగలను ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకోవాలని ప్రధానోపాధ్యాయులు మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా సూచించారు.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా విద్యార్థులే పలు రంగులైనటువంటి వాటి తెచ్చుకొచ్చి బతుకమ్మ పేరవడం జరిగింది. వాళ్ళ మమ్మీలు ఎట్లా పేరుతో తెలియదు కానీ ఇక్కడ వాళ్ళు స్వతహాగా వాళ్ళు తెచ్చినటువంటి సామాన్లతోని bathukamma పండుగను చాలా బ్రహ్మాండంగా పేర్చి ఆడుతున్నారు.